నమస్కారం. స్వాగతం Sri Anandaganga ఛానల్లోకి. ఈరోజు మనం తెలుసుకోబోయేది అన్నం పరబ్రహ్మ స్వరూపం మరియు అన్నపూర్ణేశ్వరి దేవి కథ యొక్క అంతిమ సారాంశాలు. ఈ గొప్ప సందేశం మీ అమూల్యమైన సమయానికి కొద్దిగా కేటాయించి ఈ వీడియో చివర వరకు చూస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. ప్రారంభం. హిందూ సంప్రదాయంలో అన్నదానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీనిని మహాదానం, గొప్ప దానం అని కూడా అంటారు. ఎందుకంటే ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం అందించడం ద్వారా వారి ప్రాణాలను నిలపడం, సంతృప్తిని కలిగించడం జరుగుతుంది. ఆకలితో ఉన్న ఏ జీవికైనా ఆహారం పెట్టడం, సహాయం చేయడం ఈ అన్నదానం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అన్నదానం ఎందుకు చేయాలి? హిందూ ధర్మంలో అన్నదానాన్ని మహాదానం లేదా అన్ని దానాలలోకెల్లా గొప్పదిగా పరిగణిస్తారు. అన్నదానం చేయాలి అనడానికి ప్రధాన కారణాలు: ప్రాణపోషణ. అన్నం ఆహారం అనేది ప్రతి జీవికి ప్రాణాధారం. ఆహారం లేకుండా ఏ జీవి కూడా మనుగడ సాగించలేదు. అందుకే అన్నదానం అంటే ప్రాణదానం చేసినట్లే. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మన వేదాలు, ఉపనిషత్తులు అన్నం బ్రహ్మ అని చెబుతాయి. అంటే ఆహారాన్ని దైవంగా లేదా పరబ్రహ్మ స్వరూపంగా భావించాలి. బ్రహ్మ స్వరూపాన్ని అందించడం అత్యుత్తమ దైవసేవ. అన్నం పరబ్రహ్మ స్వరూపం. వేదాంత వివరణ. బ్రహ్మం అంటే నామ రూపాలు లేని, కాలాతీతమైన, విశ్వానికి అంతిమ మూలం మరియు సారం అని అర్థం. ఆహారాన్ని పరబ్రహ్మంతో పోల్చడానికి ప్రధాన కారణం, ఆహారం కూడా బ్రహ్మం వలె సృష్టి, స్థితి మరియు లయం అనే మూడు కార్యాలను నిర్వహిస్తుంది. ఒకటి. తైత్తిరీయ ఉపనిషత్తు వివరణ. ఈ భావనను అత్యంత స్పష్టంగా వివరించిన గ్రంథం తైత్తిరీయ ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తు బ్రహ్మ స్వరూపాన్ని అన్వేషిస్తూ మనిషి యొక్క ఉనికిని ఐదు కోశాలుగా పొరలు వర్ణిస్తుంది. అన్నమయ కోశం అన్నం స్థూల శరీరం ఆహారం ద్వారా పోషించబడుతుంది. అన్నం బ్రహ్మ. ప్రాణమయ కోశం ప్రాణశక్తి, శ్వాస. మనోమయ కోశం మనస్సు, సంకల్పం. విజ్ఞానమయ కోశం వివేకం, బుద్ధి. ఆనందమయ కోశం నిష్కళంకమైన ఆనందం, పరబ్రహ్మ స్వరూపం. తైత్తిరీయ ఉపనిషత్తులోని ప్రధాన వాక్యాలు: అన్నాద్భవంతి భూతాని. సమస్త జీవరాశులు ఆహారం, అన్నం నుండి ఉద్భవిస్తాయి. ఆహారమే సృష్టికి మూలకారణం. జాఠరేణ వర్ధంతే పుట్టిన తరువాత కూడా ఆహారం ద్వారానే జీవిస్తాయి. స్థితి. తత్పునః అన్నమేవ అభ్యైతి. చివరకు అన్నీ తిరిగి ఆహారంలోనే కలిసిపోతాయి. లయం. ఈ విధంగా ఆహారం అనేది బ్రహ్మం వలె సృష్టి, స్థితి, లయ కారణమైనందున అది అన్నం బ్రహ్మ లేదా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఉపనిషత్తులు నిరూపించాయి. రెండు. ఆహారం దైవత్వం యొక్క మూడు రూపాలు. భోజనం చేసే ముందు మనం పఠించే ఒక సాంప్రదాయిక శ్లోకం ఈ భావనను మరింత వివరిస్తుంది. అన్నబ్రహ్మ రసో విష్ణుః భోక్తా దేవో మహేశ్వరః.
అన్నం బ్రహ్మ, అన్నం బ్రహ్మదేవుని స్వరూపం. ఎందుకంటే బ్రహ్మ సృష్టికర్త. ఆహారం సకల జీవులను సృష్టిస్తుంది, పోషిస్తుంది. రసో విష్ణు, ఆహారంలోని సారం, రసం విష్ణువు స్వరూపం. ఎందుకంటే విష్ణువు స్థితికారుడు. ఆహార సారం మనల్ని పోషిస్తుంది మరియు స్థిరంగా ఉంచుతుంది. భోక్తా దేవో మహేశ్వర, ఆ ఆహారాన్ని స్వీకరించే వ్యక్తి భోక్త మహేశ్వరుడు, శివుడు స్వరూపం. ఎందుకంటే శివుడు లయకారుడు. ఆహారాన్ని స్వీకరించడం ద్వారా జీవికి కలిగే తృప్తి అంతిమంగా లయంతో సమానం. ఈ శ్లోకం ప్రకారం మనం తినే ఆహారం, దాని సారం మరియు తినే క్రియ కూడా దైవ స్వరూపంలో భాగమే. మూడు. ఆహారాన్ని అగౌరవపరచరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే సిద్ధాంతం మనకు ఒక ముఖ్యమైన నైతిక బాధ్యతను కూడా బోధిస్తుంది. అన్నం న పరిచక్షిత తైత్తిరీయ ఉపనిషత్తులో అన్నాన్ని నిందించకూడదు అని స్పష్టంగా చెప్పబడింది. ఆహారాన్ని వృథా చేయడం, నిందించడం లేదా అగౌరవపరచడం అంటే సాక్షాత్తు దైవాన్ని అగౌరవపరచినట్టే అవుతుంది. అందుకే హిందూ సంప్రదాయంలో ఆహారానికి ఎప్పుడూ అత్యంత గౌరవాన్ని ఇస్తారు. సారాంశంలో, అన్నం కేవలం భౌతికమైన పోషణ కాదు, అది సృష్టి శక్తికి ప్రతీక. అందుకే అన్నదానం చేసినప్పుడు మీరు కేవలం కడుపు నింపడం లేదు, విశ్వంలో సృష్టి ప్రక్రియను కొనసాగించడానికి సహాయపడుతున్నారు. సంతృప్తినిస్తుంది. ఇతర దానాలు, ధనం, భూమి వంటివి ఇచ్చినప్పటికీ గ్రహీతకు ఇంకా కావాలనే ఆశ ఉండవచ్చు. కాని అన్నదానం చేసినప్పుడు ఆకలి తీరిన వ్యక్తికి వెంటనే పూర్తి సంతృప్తి కలుగుతుంది. పాపాలు తొలగిపోతాయి. అన్నదానం చేయడం ద్వారా గత జన్మల కర్మలు తొలగిపోతాయని, పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నదానం చేస్తే కలిగే ఫలితాలు. అన్నదానం చేసిన వారికి లభించే ముఖ్యమైన ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పుణ్యం మరియు శుభకర్మ. అన్నదానం చేయడం వలన అత్యధిక పుణ్యం లభిస్తుంది. ఇది తర్వాతి జన్మలో కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. దైవ అనుగ్రహం. ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వడం దేవుడికి చేసే సేవతో సమానం. దీని వలన దైవ అనుగ్రహం కలుగుతుంది. మోక్ష సాధన. అన్నదానం అనేది నిస్వార్థ సేవకు నిదర్శనం. దీనిని నిస్వార్థ భావంతో చేయడం ద్వారా ఆధ్యాత్మిక పురోగతి కలిగి మోక్షానికి మార్గం సుగమం అవుతుంది. పూర్వీకుల సంతోషం. కొంతమంది విశ్వాసాల ప్రకారం అన్నదానం పూర్వీకులకు సంతోషాన్ని ఇచ్చి వారికి మోక్షం, ముక్తి పొందడానికి సహాయపడుతుంది. మనశ్శాంతి. దానం స్వీకరించిన వారి ఆశీస్సులు దాత జీవితంలోకి సానుకూలతను మరియు సంతృప్తిని తీసుకువస్తాయి. భగవంతుడు. హిందూ సంప్రదాయం ఏం చెబుతున్నాయి? ఒకటి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నం యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా చెబుతాడు. అన్నాద్భవంతి భూతాని. అర్థం, ఆహారం వలననే సమస్త భూతములు, జీవరాశులు ఉద్భవిస్తున్నాయి లేదా పోషించబడుతున్నాయి. ఈ శ్లోకం ప్రకారం ఆహారమే సృష్టికి మూలం మరియు జీవనశక్తికి ఆధారం. అందుకే అన్నదానం ద్వారా జీవరాశి మనుగడకు సహకరించడం అంటే భగవంతుని సృష్టికి సహాయం చేసినట్లే.
రెండు. ఉపనిషత్తులు, పురాణాలు ఏం చెబుతున్నాయి? తైత్తిరీయ ఉపనిషత్తు, అన్నం వై ప్రాణ. ఆహారమే ప్రాణము. ఆహారం ఇవ్వడం అంటే ప్రాణం ఇవ్వడమే. వరాహ పురాణం ఈ ప్రపంచంలో దానం చేయదగిన వాటిలో అన్నదానం అన్నిటికన్నా గొప్పది అని చెప్పబడింది. అన్నపూర్ణేశ్వరి దేవి కథ. శివుడే అన్నం కోసం లోకమంతా తిరుగుతున్నప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరి రూపంలో కాశీలో అన్నం వడ్డిస్తుంది. ఈ కథ అన్నదానం యొక్క విశిష్టతను, ఆహారం దైవస్వరూపాన్ని తెలియజేస్తుంది. కాశీ అన్నపూర్ణేశ్వరి కథ, దైవిక పోషణ రహస్యం. అన్నపూర్ణేశ్వరి దేవి సాక్షాత్తు పార్వతీదేవి యొక్క అవతారం. సింగిల్ కొటేషన్. అన్న అంటే ఆహారం, పూర్ణ అంటే నిండిన లేదా పరిపూర్ణమైన. అంటే పరిపూర్ణమైన ఆహారాన్ని ప్రసాదించే తల్లి అని అర్థం. కథ నేపథ్యం. శివ పార్వతుల వాదన. ఒకానొక సందర్భంలో కైలాసంలో శివుడు, పార్వతీదేవి మధ్య మాయ గురించి చర్చ జరిగింది. శివుని వాదన, లోకంలోని సమస్త భౌతిక వస్తువులు, ఐశ్వర్యాలు మరియు అనుభవాలు కేవలం మాయ మాత్రమే. అన్నింటికీ అతీతమైన ఆత్మ జ్ఞానం మాత్రమే సత్యం. ఈ భౌతిక ప్రపంచంలో ఆహారం కూడా కేవలం ఒక భ్రమ అని శివుడు వాదించాడు. పార్వతీదేవి స్పందన, ఆహారం బ్రహ్మం స్వరూపం అని, అది ప్రాణానికి ఆధారం అని పార్వతీదేవి నమ్మింది. శివుని వాదనకు కోపం మరియు విచారం చెందిన ఆమె భౌతిక జగత్తుకు ఆహారం యొక్క ప్రాముఖ్యతను నిరూపించాలని నిర్ణయించుకుంది. కథా వృత్తాంతం. జగత్తులో క్షామం. తన వాదనను నిరూపించడానికి పార్వతీదేవి అదృశ్యమైంది. ఆమె అదృశ్యం కావడంతో జగత్తులో ఈ కింది మార్పులు వచ్చాయి. నిలబడిపోయిన సృష్టి, ప్రకృతిలో వాతావరణ మార్పులు ఆగిపోయాయి. క్షామం, భూమి బీడుగా మారిపోయింది. పంటలు పండలేదు, ఆహార కొరత ఏర్పడింది. ఆకలి బాధ, మానవులు, దేవతలు, జంతువులు సహా సమస్త జీవరాశులు తీవ్రమైన ఆకలి బాధతో అలమటించాయి. జ్ఞానం, పూజలు, ధ్యానం ఏవీ ఆకలిని తీర్చలేకపోయాయి. ఆహారం లేకుండా జీవితంలో అత్యంత ఆధ్యాత్మిక కార్యాలు సైతం నిర్వహించడం అసాధ్యమని ఋషులు కూడా గ్రహించారు. క్లైమాక్స్. కాశీలో అన్నపూర్ణేశ్వరి ఆవిర్భావం. జగత్తు యొక్క బాధను చూడలేక పార్వతీదేవి తిరిగి అవతరించాలని నిశ్చయించుకుంది. అన్నపూర్ణగా ఆవిర్భావం. ఆమె అన్నపూర్ణేశ్వరి రూపంలో పవిత్రమైన కాశీ, వారణాసి నగరంలో ఒక గొప్ప వంటశాలను స్థాపించింది. ఆమె చేతిలో ఎప్పుడూ తరగని అన్నపాత్ర మరియు గరిట ఉంటాయి. శివునికి జ్ఞానోదయం. ప్రపంచమంతా తిరుగుతూ ఆకలితో అలిసిపోయిన శివుడు చివరకు కాశీకి చేరుకున్నాడు. అక్కడ అన్నం పెడుతున్న అన్నపూర్ణేశ్వరి గురించి విని ఆమె వద్దకు భిక్షాపాత్ర తీసుకుని వచ్చాడు.
శివునికి భిక్ష. జగన్మాత అయిన అన్నపూర్ణేశ్వరి తన భర్త అయిన శివుని భిక్షాపాత్రలో స్వయంగా ఆహారాన్ని వడ్డించింది. ఆ భోజనాన్ని స్వీకరించిన శివుడు సంతృప్తి చెందాడు మరియు తనకు జ్ఞానోదయం అయిందని ప్రకటించాడు. ఆ సమయంలో శివుడు ఇలా అన్నాడు, తల్లి, ఆహారం కేవలం మాయ కాదు. ప్రాణానికి ఆధారమైన ఆహారం కూడా పరబ్రహ్మ స్వరూపమే అని నేను గ్రహించాను. ఆకలితో అలమటించే ఏ జీవి కూడా ఆధ్యాత్మిక మార్గంలో పురోగమించలేదు. నువ్వే సర్వ జగత్తుకు తల్లి, పోషకురాలివి. కథ యొక్క ప్రధాన సందేశం. ఈ కథ అన్నదానం యొక్క గొప్పతనాన్ని మరియు ఆహారం యొక్క దైవ స్వరూపాన్ని మూడు ముఖ్య అంశాలలో వివరిస్తుంది. ఒకటి. ప్రాణం, పరబ్రహ్మం, ఆధ్యాత్మికత, మోక్షం లేదా జ్ఞానం పొందాలన్నా దానికి ఆరోగ్యకరమైన మరియు పోషించబడిన శరీరం ఆధారం. ఆహారం ఆ శరీరాన్ని ఇస్తుంది. కాబట్టి ఆహారాన్ని పవిత్రంగా భావించాలి. రెండు. సమృద్ధి. అన్నపూర్ణేశ్వరి మన ఇళ్లలో, లోకంలో సమృద్ధికి ప్రతీక. ఆమెను పూజించడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదని భక్తుల నమ్మకం. మూడు. నిస్వార్థ సేవ. ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వడం అనేది అత్యంత ఉన్నతమైన సేవ. సాక్షాత్తు పరమశివుడికే భిక్ష వేయడం ద్వారా ఆహారం యొక్క ప్రాధాన్యతను జగత్తుకు చాటి చెప్పింది. అన్నదానం చేయాలనే ధర్మాన్ని ఈ కథ బలపరుస్తుంది. కాశీలోని కాశీ అన్నపూర్ణేశ్వరి దేవాలయం ఇప్పటికీ నిత్యం వేలాది మంది భక్తులకు అన్నదానం చేస్తూ ఈ పురాణ కథను సజీవంగా ఉంచుతోంది. అన్నపూర్ణేశ్వరి స్తోత్రంలో ఉన్న ఒక వాక్యం ఈ సందేశాన్ని సంగ్రహిస్తుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. జ్ఞానం మరియు వైరాగ్యం సిద్ధి కోసం నాకు భిక్ష ప్రసాదించు తల్లి. అందుకే ధనం, గోవులు, భూమి వంటి ఇతర దానాలు గొప్పవైనప్పటికీ ఆకలి తీర్చి తక్షణ సంతృప్తిని ఇచ్చే అన్నదానం అత్యంత శ్రేష్టమైనదిగా హిందూ ధర్మం బోధిస్తుంది. ఈరోజు మనం తెలుసుకున్న అన్నం పరబ్రహ్మ స్వరూపం మరియు అన్నపూర్ణేశ్వరి మాత కథ యొక్క అంతిమ సారాంశాలు. వేదాలు అన్నం బ్రహ్మ అని చెప్పాయి. పరమశివుడు సైతం జగత్తులోనిదంతా మాయ అని వాదించినప్పుడు జగన్మాత పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరి రూపంలో కాశీలో ప్రత్యక్షమై సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికే భిక్ష పెట్టింది. ఆ భిక్ష ద్వారా శివుడికి గొప్ప జ్ఞానోదయం అయింది. ఆ జ్ఞానం ఏమిటంటే, జ్ఞానానికి ఆధారం అన్నమే. మన శరీరం అన్నమయ కోశం, ఆహారం యొక్క పొర. ఈ భౌతిక శరీరం పోషణ లేనిదే మనస్సు స్థిమితంగా ఉండదు. ఆకలితో ఉన్న వ్యక్తి జ్ఞానాన్ని పొందలేడు, భగవంతుని ధ్యానించలేడు. అందుకే భౌతిక జీవితాన్ని నిలబెట్టే ఆహారం కూడా దైవస్వరూపమే. వృధా చేయకండి. మీకు లభించిన ప్రతి మెతుకును, ప్రతి ముద్దను అన్నపూర్ణేశ్వరి దయగా భావించండి.
ఎన్నటికీ అన్నాన్ని నిందించకండి, వృధా చేయకండి. అన్నాన్ని అగౌరవపరచడం అంటే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపాన్నే అగౌరవపరచినట్టు అవుతుంది. అన్నదానమే మహదానం. దానాలన్నింటిలోకెల్లా గొప్పది అన్నదానం. ఏ దానం చేసినా తాత్కాలిక తృప్తి ఉంటుంది. కానీ అన్నదానం చేస్తే ఆకలి తీరిన జీవి హృదయంలో కలిగే ఆనందం, తృప్తి మనకు మోక్ష మార్గాన్ని చూపిస్తాయి. మీరు తినే ముందు మీ ఆహారాన్ని ఆ అన్నపూర్ణ మాతకు నైవేద్యంగా భావించి స్వీకరించండి. శక్తి కొలది ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఆహారాన్ని గౌరవించండి. అన్నదానాన్ని ఆచరించండి. అన్నపూర్ణేశ్వరి ఆశీస్సులు మీ ఇంట ఎల్లప్పుడూ సమృద్ధిని, సంతోషాన్ని, జ్ఞానాన్ని నింపుతాయి. ఈ పుణ్యక్షేత్రాలలో అన్నదానం ఫలితాలు. పుణ్యక్షేత్రంలో చేసే ఏ దానానికైనా సాధారణ దానాల కంటే వేయి రెట్లు అధిక ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నదానం పరమ పవిత్రమైనది కాబట్టి ఈ ఫలితాలు మరింత గొప్పగా ఉంటాయి. ఒకటి. ఆకలిని తీర్చే పుణ్యం, క్షుధానివృత్తి. పుణ్యక్షేత్రాలకు వచ్చే భక్తులు చాలా దూరం ప్రయాణించి వచ్చి ఉంటారు. వారు ఆకలితో, అలసటతో ఉంటారు. వారికి ఆహారం అందించడం వల్ల కలిగే ప్రధాన ఫలితాలు: క్షేత్ర దర్శన ఫలం. ఆకలి తీరిన భక్తుడు లేదా యాత్రికుడు పూర్తి శక్తితో దైవ దర్శనం చేసుకోగలుగుతాడు. వారి దర్శనం వల్ల కలిగే ఆధ్యాత్మిక ఫలంలో అన్నదానం చేసిన వారికి కూడా భాగం లభిస్తుంది. క్షుధాపాతక నివారణ. ఆకలిని తీర్చడం అనేది ఒక ప్రాణికి ప్రాణం పోసినంత గొప్పది. దీనివల్ల అనేక జన్మల నుంచి వెంటాడే ఆకలికి సంబంధించిన పాపాలు, క్షుధాపాతకాలు తొలగిపోతాయని నమ్మకం. రెండు. కాశీ, వారణాసి విశిష్ట ఫలం త్రిశూల చిహ్నం. కాశీ మహాక్షేత్రం అన్నపూర్ణేశ్వరి మాత నివాస స్థలం. ఈ క్షేత్రంలో అన్నదానం చేయడం వల్ల కలిగే ప్రత్యేక ఫలితాలు: అన్నపూర్ణ మాత అనుగ్రహం. కాశీలో అన్నదానం చేసిన వారిపై సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. దీని ఫలితంగా వారి ఇంట, వారి జీవితంలో ఎన్నటికీ ఆహార కొరత, అన్నలేమి ఉండదు. అక్షయమైన సంపద మరియు సమృద్ధి లభిస్తాయి. విశ్వనాథుని కటాక్షం. కాశీలో శివుడు, విశ్వనాథుడు కూడా అన్నపూర్ణ మాత వద్ద భిక్షను స్వీకరించాడు. కాబట్టి ఇక్కడ చేసే అన్నదానాన్ని శివుడు నేరుగా స్వీకరించినట్టుగా భావించి మోక్షానికి మార్గం సుగమం చేస్తాడని నమ్మకం. మూడు. పితృదేవతల ఆశీస్సులు, తర్పణ ఫలం. తీర్థక్షేత్రాల శక్తి. నదీ తీరాలలో ఉదా గంగా నది మరియు పవిత్ర క్షేత్రాలలో అన్నదానం చేయడం వల్ల ఆ ఆహారం యొక్క శక్తి పితృదేవతలకు చేరుతుందని నమ్మకం. పితృరుణ విమోచనం. పితృదేవతలకు తృప్తిని కలిగించడం వల్ల వారి ఆశీస్సులు లభించి పితృరుణాల నుండి విముక్తి లభిస్తుంది.
నాలుగు. తక్షణ ఆధ్యాత్మిక ఎదుగుదల. నిస్వార్థ భక్తి. పుణ్యక్షేత్రాలకు వచ్చే సాధువులు, సన్యాసులు లేదా ఆధ్యాత్మిక చింతన ఉన్నవారికి ఆహారం అందించడం వల్ల వారి తపస్సు మరియు భక్తి శక్తిలో దాతకు భాగం లభిస్తుంది. శరీర శుద్ధి. అన్నదానం వలన మనస్సుకు శాంతి, కర్మలకు శుద్ధి లభిస్తుంది. ఇది తక్షణమే ఆధ్యాత్మికంగా ఎదగడానికి మరియు ఏకాగ్రత పెరగడానికి తోడ్పడుతుంది. కాశీ, వారణాసి అన్నపూర్ణేశ్వరి దేవి ఆవిర్భావ స్థలం. విశ్వనాథుని క్షేత్రం. అన్నలేమి లేని జీవితం మరియు మోక్షప్రాప్తి. తిరుపతి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. వైకుంఠ ఫలం, అష్టైశ్వర్యాల ప్రాప్తి. శబరిమల అయ్యప్ప ఆలయం యాత్ర కష్టతరమైనది, ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కష్టాల నుండి విముక్తి. గంగా నదీ తీరాలు అత్యంత పవిత్రమైన నది, పితృకర్మలకు ప్రసిద్ధి. గ్రామలో కొలివైవున ఈ ఆలయంలోనైనా అనాదానం చేసిన విరాళం ఇచ్చిన పుణ్యం ఫలితం లభిస్తుంది. అందుకే హిందూ ధర్మంలో అన్నదానాన్ని మహాదానంగా, గొప్ప దానం పరిగణించబడుతుంది. దానం చేసేటప్పుడు వినయం, భక్తి మరియు ప్రేమ అనే భావనలు తప్పక ఉండాలని గుర్తుంచుకోండి. ఈరోజు మనం తెలుసుకున్న అన్నం పరబ్రహ్మ స్వరూపం మరియు అన్నపూర్ణేశ్వరి మాత కథ యొక్క అంతిమ సారాంశాలు. వేదాలు అన్నం బ్రహ్మ అని చెప్పాయి. ఈ ఆహారాన్ని ఆ అన్నపూర్ణ మాతకు నైవేద్యంగా భావించి స్వీకరించండి. శక్తి కొలది ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఆహారాన్ని గౌరవించండి. అన్నదానాన్ని ఆచరించండి. అన్నపూర్ణేశ్వరి ఆశీస్సులు మీ ఇంట ఎల్లప్పుడూ సమృద్ధిని, సంతోషాన్ని, జ్ఞానాన్ని నింపుతాయి. ఈ సందేశం మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Sri Anandaganga. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. ధన్యవాదములు. శుభం.